హాయ్ అండి, welcome to my channel మీ teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ లేవంగానే ఫస్ట్ ముగ్గేసి ఇక మిగతా పనులు అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే లేవంగానే ఫస్ట్ నా కళ్ళు మొత్తం నా పూల చెట్ల మీద అయితే ఉంటాయి. అంటే మొక్కలు ఏమన్నా కొత్తవి వచ్చినాయి, ఆ పూలు వచ్చినాయి అని చెప్పి రోజు లేవంగానే ఫస్ట్ అవి అయితే చూసుకుంటాను. తర్వాత మిగతా పనులు అయితే చేస్తాను. ఇక ఇక్కడ వచ్చేసి నాకు గులాబీ చెట్లకు మూడు చెట్లకి అయితే పూలు అయితే వచ్చినాయి. కాకపోతే కొంచెం ముద్దుగా కాకుండా పలసగా అయితే వచ్చినాయి, అంటే ఒంట్రెక్కల్లాగా వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి వంకాయలు అయితే కొంచెం పెద్ద చెట్లు అయితే అయినాయి. ఇక తీసి వెంటే వేరువేరుగా నాటాలి, అప్పుడే కదా మనకి కాయలు పూతగానే వచ్చేది. ఇవి వచ్చేసి నేను ముందుగా వేసాను, అందుకని కొంచెం పెద్ద చెట్లు అయితే అవి ఇవి అయితే తర్వాత వేసాను, అంటే ఆల్టర్నేట్గా వేసాను. అంటే ఇవి ఒకవేళ రాకపోతే చెట్లు పక్కన అయినా వస్తాయి అని చెప్పేసి. కానీ నేను వేసిన ప్రతి ఒక్కటి అయితే విత్తనాలు వేసిన ప్రతి ఒక్కటి మొక్కలు అయితే వచ్చినాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి గోంగూర చెట్లు కూడా బాగా అయితే వచ్చినాయి. ఇవి వచ్చేసి మా ఇంట్లో అంటే మా ఇంట్లో వాటికి ఎప్పుడైనా గోంగూర పప్పు కానీ గోంగూర చికెన్ కానీ అంటే ఉత్త గోంగూర కానీ వండుకోవడానికి సరిపోతాయి. అంటే ఎంత చిన్నవి సరిపోతాయి అని చెప్పి మీరు అనుకోవచ్చు అని, కానీ అవి పెద్ద అయిన తర్వాత పెద్ద ఆకులు అయితే వస్తాయి. ఈ రోజు ఇంట్లో టిఫిన్ అయితే ఏం చేయలేదు, అంటే టూ డేస్ నుంచి అట్లే పోస్తున్నాను కదా. ఇక బయట నుంచి పూరి అయితే తీసుకొచ్చాడు. అంటే మా హస్బెండ్ అయితే ఇడ్లీ అయితే తెచ్చుకున్నాడు. ఇక మా మా బాబుకి నాకు పూరి అయితే తీసుకొచ్చాడు. ఇక అనుకోకుండా మా నాన్న కూడా పూరి అయితే తీసుకొచ్చాడు. అంటే టూ డేస్ నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అట్లే, అంటే అక్కడ పిండి ఇక్కడికి పంపించారు కదా. ఇక మా బాబుకు పూరి అంటే ఇష్టం. ఇక తను మా నాన్న అయితే బయట తిని మా బాబుకు కూడా పూరి అయితే తీసుకొచ్చాడు. మా బాబుని అయితే టూ మినిట్స్ నుంచి పిలుస్తున్నా కూడా పలకలేదు. ఇక మధ్యలో చేయి అడ్డం పెడితే ఫోన్కి అప్పుడైతే చూసి అయితే చెప్తున్నాడు. ఇక పూరి వచ్చేసి టేస్ట్ అయితే బాగుంది. మా హస్బెండ్ తెచ్చిన దానికంటే మా నాన్న తీసుకొచ్చింది అయితే బాగుంది. ఎందుకంటే మా నాన్న తీసుకొచ్చిన కుర్మాలో కొంచెం మంటగా ఉంది, మా హస్బెండ్ తీసుకొచ్చింది కొంచెం సప్పగా ఉంది, అందుకని ఇదే బాగుంది. ఇక అంటే రెండు వేస్ట్గా పోనీయకుండా ఇక తర్వాత అయితే తిన్నాము. అంటే వేస్ట్గా పోతే ఏం రాదు కదా. ఇక మా అమ్మ వాళ్ళు వచ్చేసి పొలం అయితే వెళ్ళారు. మా అమ్మ వాళ్ళు పొలం వెళ్ళకపోతే అక్కడికైతే పంపించేదాన్ని, వాళ్ళు కూడా పొలం వెళ్ళారు. ఇక ఎవరు తింటారని చెప్పేసి తర్వాత అయితే తిన్నాము. మా ఊర్లో పూరి కానీ దోశ కానీ ఒక్కోటి వచ్చేసి పది రూపాయలు. అంటే కొన్ని హోటల్స్లో అయితే రెండు పూరీలు వచ్చేసి పదిహేను రూపాయలు అలా ఉంటాయి. కానీ మా హస్బెండ్ కానీ మా నాన్నగారు తీసుకొచ్చిన ఒక జత పూరి వచ్చేసి ఇరవై రూపాయలు. ఆ వీడియో చూసే వాళ్ళ ఊర్లో అంటే టిఫిన్ రేట్స్ ఎట్లా ఉంటాయో కామెంట్ అయితే చేయండి. అంటే కొన్ని పల్లెటూరులో కూడా టిఫిన్ రేట్స్ ఎక్కువ ఉంటాయి. మా విలేజ్లో వచ్చేసి అన్ని చోట్ల టిఫిన్ అయితే బాగోదు, కేవలం కొన్ని చోట్లే బాగుంటే మేము అక్కడే తెచ్చుకుంటాం.
ఏరా నువ్వు అంటున్నా?
ఇక్కడ వచ్చేసి మా బాబుని తీసుకుని అంగన్వాడికి అయితే వెళ్తున్నాము. అంటే జాయిన్ చేయడానికి అయితే కాదు. అక్కడ ఉన్న టీచర్ అయితే నా ఫోటో తీసుకోవాలంది, ఇంకా అందుకని చెప్పేసి ఫోటో అయితే తీసుకుందామని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాను. అది కాక మా బాబుని అయితే చాలా రోజుల నుంచి అంగన్వాడికి అయితే తీసుకెళ్దామని అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఇక ఎటు తిరిగి రోజు అయితే ఫోటో తీసుకోవాలని చెప్పి ఆమె పిలిచింది కాబట్టి ఇక ఒకేసారి మా బాబును కొంచెంసేపు కూర్చోబెడదామని చెప్పి తీసుకెళ్ళాను. మేము తీసుకెళ్ళాము కానీ మా బాబు అయితే అసలు కూర్చోలేదు. అంటే మేము ఉండకుండా అక్కడ ఉండడు కదా, అంటే అలవాటు లేదు కదా, కానీ అలవాటు అవ్వాలి, అలవాటు చేసుకోవాలి. ఇక తొందరలోనే మేము కూడా అంగన్వాడికి అయితే వేస్తాము. ఇక అక్కడైతే పెద్దగా పిల్లలు కూడా లేరు, అంటే ఎక్కువ మంది అంగన్వాడికి అయితే పంపించట్లేదు, డైరెక్ట్గా స్కూల్స్కి అయితే పంపిస్తున్నారు. మేము చిన్నపిల్లలం అయితే చిన్నపిల్లలం అప్పుడు అయితే అంగన్వాడికి చాలామంది పిల్లలు అయితే వచ్చారు, కానీ ఇప్పుడు అంత పెద్దగా రావట్లేదు. ఇక్కడ నుంచి అయితే నార్మల్ వీడియో అయితే పెడుతున్నాను, అంటే వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, అంటే ఎలాంటి సాంగ్స్ అయితే లేవు అక్కడ.
అమ్మగా ఆడుకుంటున్నారు,
నువ్వు ఉంటావా?
ఆడుకుంటున్నారు చూడు.
ఎవరు లేరు.
పండి.
ఆడుకుంటావా నువ్వు కూడా? కూర్చొని కూర్చొని ఆడుకో. ఏయ్, ఆడుకుంటావా?
ఆడుకోపో పో.
రోజు వస్తావా ఆడికి? అబ్బాయిని ఆడిపించుకుంటావంటరా? బడికి బాగాలేదే, వెళ్తున్నారా?
రేపు రేపు నుంచి వెళ్ళిపోతాను. బుక్స్ కొన్నా వెళ్తాను.
ఏ స్కూల్కి?
శ్రీ గౌతమి ఇంకోటి బస్కి కానీ పని.
హాయ్.
కూర్చోదా లోపల పో, లోపల పో. అంగన్వాడీలో కూర్చుంటావా? కూర్చుంటావా? రోజు వస్తావా? చెప్పు చెప్పు. కింద లోపల పో అయితే. నేను మేము ఇక్కడ కూర్చో, మేము వెళ్తున్నాం అయితే. కూర్చో, మేము వెళ్తున్నాం. ఇక అక్కడ పక్కన అయితే గోంగూర, తోటకూర, మునగ చెట్లు ఇవైతే ఉన్నాయి. ఇక చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను, చాలా బాగుంది చూస్తానికి ఆ వెదర్కి దానికి. ఇక మా హస్బెండ్ అయితే నవ్విస్తున్నాడు, ఎక్కడున్నా సరే అంతే.
తిరుగమ్మ. ఏయ్ జాన్ చెట్టు
ఇదిగో ఇక అన్న వెళ్తున్నారు వీళ్ళతో వచ్చి వాడికి అలాంటి చెప్పులు కావాలి.
చూసా, అసంటి కావాలా?
ఇదిగో షూస్ తెస్తుంటాడు.
సరే
అన్న వెళ్తా కూర్చో, వెళ్తున్నాం ఇంటికి. కూర్చుంటావా? సరా అన్న వెళ్తా కూర్చో. బాయ్ బాయ్.
చదువుకోమ్మా, బడిలో కూర్చో.
ఫోటో దిగాలి రమ్మంటే
నువ్వు కూడా కూర్చోపామా.
బాగుంటుంది,
రా నువ్వు కూడా రా బడికి రోజు. ఇంకా పంపించి కాసేపు గంట కూర్చోటొస్తుందమ్మా.
బాగుంటుంది.
ఏమ్మా వస్తావా?
ఉంటావా? అబ్బాయికి ఒకటి,
చెప్పు.
ఉంటాడులే.
తమ్ముడు ఈ అబ్బాయికి
అది
వద్దొద్దు.
ఒకటి బాగుండాలి.
నాకు
సేతం బొండాలా?
చిన్నయ్య
అబ్బాయికి ఒకటి, ఇదిగో తమ్ముడికి ఒకటి అమ్మా.
చిన్నయ్యే. ఏం వీళ్ళేం కొంతమంది అయినా పిల్లలు.
ఏ ఐదు ఆరుగురేనమ్మా వచ్చేది ఎవరికైనా.
నోట్లో కుక్క తింటావా తినవా?
నాకు లేక హుషారు లేదు, కిడ్నీలో రాళ్ళు.
నా నా కోసం ఒక్కటి ఒక్కటి తిను.
నాకే ఇంకా చిన్నగా వెళ్ళి తీసుకొని వస్తున్నాను పిల్లల్ని.
ఇక మా బాబు డేట్ ఆఫ్ బర్త్ అయితే తప్పు వేసిందంట. ఇక అందుకని చెప్పేసి మాకు టూ మంత్స్ నుంచి ఎగ్స్ అయితే ఇవ్వట్లేదు. ఇక ఎగ్స్ అయితే అక్కడ స్టాక్ లేవంటే ఇక అందుకని చెప్పేసి ఉన్న పాల ప్యాకెట్లు ఇక పిండి అయితే ఇచ్చింది. మళ్ళీ ఎగ్స్ స్టాక్ వచ్చిన తర్వాత అయితే మమ్మల్ని పిలుస్తానంది. ఇక నా వెళ్ళిన పని అయితే అయిపోయింది, ఫొటోస్ అయితే తీసింది. ఇక ఇక్కడ వచ్చేసి మా నాన్న మామిడికాయలు అయితే తీసుకొచ్చాడు. మా నాన్నకి మామిడికాయలు అంటే చాలా ఇష్టం. ఇక ఒకప్పుడు అంటే అంతకు ముందు ఇయర్ కాకుండా దానికి ముందు ఇయర్ మామిడికాయల వ్యాపారం కూడా అయితే చేశాడు మా నాన్న. ఇక మా నాన్నకి ఏ కాయలు టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి బాగా, అంటే ఎవరైతే ఒక పని మీద అంటే ఏదైనా బిజినెస్ చేస్తుంటారో వాళ్ళకి దాని గురించి బాగా అవగాహన ఉంటుంది కదా. అట్లాగే మా నాన్న అయితే మామిడికాయలు బిజినెస్ చేశారు కాబట్టి తనకి ఈ మామిడికాయ ఏ మామిడికాయ అయితే బాగుంటుంది అని చెప్పేసి ఉంటుంది, అంటే తెలిసిపోతుంది. ఇక మేమైతే ఎక్కువ మామిడికాయలు అయితే తినము. మా నాన్న వాళ్ళు తీసుకున్నప్పుడే మాకు కూడా తీసుకొని పంపిస్తాడు. ఆ పంపించినవే చాలా రోజులు ఉంటాయి, పెద్దగా ఇంట్లో ఎవరికి ఇష్టం ఉండదు. ఇక మా బాబు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే తింటాడు. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత తినడు. ఇక అవి ఆంతనే ఉంటే ఎప్పుడో ఒకసారి అయితే తింటాము. ఇక్కడ వచ్చేసి మినపప్పు మా అమ్మ తీసుకుందంటే నాకు కూడా పంపించింది. ఇక మినపప్పు అయితే చాలా బాగున్నాయి, అంటే బాగా పిండి ఉతుకుతుందంటే మొన్న దోశ పిండి ఈ ఈ వీటితోనే వేసి పంపించిందంట. అప్పుడు కంటే అప్పుడు వాడే మినపప్పు కంటే ఇవైతే చాలా బాగున్నాయి. చెప్పా కదండి మేము తినేసరికి చాలా రోజులు అవుతుంది అని చెప్పేసి ఇక పాడవుతాయి అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. కాయలు అయితే బాగున్నాయి, బయట చూస్తానికి పచ్చిగా ఉన్నా కూడా లోపలైతే టేస్ట్ బాగుంది. ఈ కాయలు ఏమంటారో నాకు కూడా ఐడియా లేదు, మీకు ఈ కాయలు ఏమంటారో తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇక మార్నింగ్ అయితే బయట టిఫిన్ తిన్నాం కదా, ఇక మధ్యాహ్నం వచ్చిన దగ్గర నుంచి కూర అయితే వండాను. ఈరోజు కర్రీ వచ్చేసి దోసకాయ కూర అయితే వండాను. చాలామంది దోసకాయ కర్రీ అంటే ఇష్టం ఉండదు కదా, కానీ వండే తీరులో ఉంటే దోసకాయ కర్రీ అయితే చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో ఫస్ట్లో నాకు కూడా ఇష్టం ఉండేది కాదు, కానీ తర్వాత తర్వాత అయితే దాని మీద ఇష్టం అయితే వచ్చింది. ఎందుకంటే మా అమ్మ కర్రీ దోసకాయ కర్రీ అయితే చాలా బాగా చేస్తుంది. ఒకసారి నేను మామూలుగా వీడియోస్ అయితే తీసేటప్పుడు చూసాను ఎలా వండేదని. అంటే నేను అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు వీడియోస్ అయితే తీసేదాన్ని కదా. అప్పుడు స్టార్టింగ్లో నేను స్టాండ్ అయితే కొనలేదు, తర్వాత కొని మామూలుగా స్టాండ్లో ఫోన్ అయితే పెట్టేసి వెళ్ళిపోయేదాన్ని. అంటే కర్రీ ఎట్లా వండింది ఏంటి అవన్నీ చూసేదాన్ని కాదు, కానీ స్టార్టింగ్లో అయితే చూసేదాన్ని. ఇక అమ్మ వండిన దోసకాయ కర్రీ అయితే చాలా బాగుండేది. నేను నేను కూడా అట్లాగే ఉండేదాన్ని. కాకపోతే కొంచెం అంటే కొంచెం నూనె ఎక్కువ వేసి దోసకాయ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసి తర్వాత ఆయిల్ మొత్తం బాగా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అయితే వేయాలి. ఇక తాలింపు గింజలు కూడా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇక తర్వాత దోసకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. కొంతమంది దోసకాయ విత్తనాలు అయితే వేయరు, కానీ అవి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇక మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇక దీంట్లో కొంచెం సాంబార్, కారం, ఉప్పు అయితే వేసుకోవాలి. అది మొత్తం వేసిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలి. అంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేదాకా మగ్గనివ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంటే కొంతమంది ఇలా అయితే చేయరు, మొత్తం తోడుతోని కలిపి పెడతారు. అంటే మొత్తం వాటర్ కూడా ఒకేసారి వేసేసి ఇక పొయ్యి మీద పెడతారు. అట్లా కంటే ఇట్లా కర్రీ నూనెలో మగ్గింది టేస్ట్ బాగుంటుంది. అంటే ఎవరి టేస్ట్ వాళ్ళది, అంటే ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్. ఇట్లా వండితే కొంతమందికి, అట్లా వండితే ఇంకొంతమందికి ఇష్టం ఉంటుంది. కానీ ఇలా వండిన కర్రీ అంటే నేను రెండు టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నార్మల్గా ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చెప్పే కదండి, మగ్గనివ్వాలి, బాగా మగ్గనివ్వాలి. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేయాలి. ఇక తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి, మనకి ఇష్టం వచ్చినంత అంటే ముక్క బాగా ఉడికేనంత వాటర్ అయితే పోసుకోవాలి. ఒక అర అర గ్లాస్ అయితే పోసుకోవాలి. ఇక సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. సిమ్లో పెడితేనే కూర టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే దోసకాయ కదండి బాగా ఉడకాలి కదా. హైలో పెడితే అడుగంటిపోయి టేస్ట్ అయితే బాగోదు. సిమ్లో పెట్టి ఉడకనిస్తే చాలా బాగుంటుంది. ఇక లాస్ట్లో చిన్నులపాయలు అయితే వేసుకోవాలి. చిన్నులపాయలు వేసుకోవటం వల్ల కర్రీ అయితే చాలా బాగుంటుంది. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కాదు, చిన్నులపాయలు మామూలుగా పప్పు గుడితో నాలుగైతే దంచి అయితే వేసుకోవాలి. ఇక ఒకేసారి నేను అన్నం కూడా వండేసాను. నేను ఎక్కువ శాతం కూర వండేటప్పుడే నేను అన్నం కూడా కడిగి పెడతాను. ఇక అన్నం అయితే ఎక్కువ శాతం మాడకుండా ఉంటుంది.
ఎందుకంటే మనం కర్రీ వండేటప్పుడు మామూలుగా చూస్తా కలుపుతూ ఉండాలి కదా, ఇక దాంతోపాటు ఉంటే మాత్రం మాడిపోదు. మొన్న అయితే నేను ఒక గిద్ద అన్నం కడిగి పెట్టాను, ఇక మర్చిపోయిన దాని గురించి. ఇక అన్నం అయితే మాడిపోయింది, అసలు స్మెల్ వచ్చిపోయి వచ్చేసింది ఇల్లంతా. ఇక కర్రీ అయితే చాలా బాగుందండి. ఇక దాంట్లోకి గుడ్లు ఉన్నట్టయితే ఇంకా బాగుండేది, కానీ గుడ్లు అయితే ఉడకబెట్టలేదు. మొన్న అంగన్వాడీ తెచ్చి గుడ్లు అయితే అయిపోయినాయి. ఇక అదే టైంకి షాప్ కూడా లేదు, ఇంటి ఎదురు షాప్ లేకపోతే తీసుకొచ్చేదాన్ని. ఇక గుడ్లు కానీ ఏమి లేకపోయినా కూడా టేస్ట్ అయితే బాగుంది. మా హస్బెండ్కి అసలు టేస్ట్ చెప్పడం కూడా రాదు, అంటే ఉప్పు అయితే సరిపోలేదు లైట్గా. ఇక ఉప్పు వేసిన తర్వాత అయితే కర్రీ బాగుంది. అంటే కొంచెం ఉప్పు సరిపోయినా కూడా మనకైతే టేస్ట్ అయితే అర్థం కాదు కదా. అట్లాగే కర్రీ అయితే చాలా బాగుంది. అంటే ఉప్పు వేయక ముందు దానికంటే ఉప్పు వేసిన తర్వాత ఇంకా బాగుంది. కొంతమంది అయితే నేను అప్లోడ్ చేసే వీడియోలు ఆ రోజు తీసినవి అనుకుంటున్నారు, కానీ నేను అప్లోడ్ చేసే వీడియోలు చాలా వాటికి అప్పుడు తీసిన వీడియోలు కాదు, అంతకుముందు తీసిన వీడియోలు అయితే ప్లే అంటే మొత్తం కలిపేసి పెడతాను. నాకైతే ముందు ముందుగా టేస్ట్ అయితే తెలుస్తుంది. ఇక చెప్పే కదండి, చాలామంది నేను ఈరోజు పెట్టిన వీడియోసే పెడుతున్నాను అనుకుంటారు, కానీ అదైతే మీ పొరపాటు అండి. నేను ఒక వీడియోలో పెట్టిన అదే రోజు జరిగినవి అని చెప్పి చెప్ప చెప్పలేను, ఎప్పుడెప్పుడు జరిగినవి కూడా పెట్టేస్తాను. అంటే వీడియోస్ డిలీట్ చేసేటప్పుడు ఏదైనా వీడియో కనిపిస్తే పెడతాను. ఇక ఈవినింగ్ టైం అయితే వెదర్ అయితే చాలా బాగుంది. మా బాబు ఆ టైంలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాడు. అంటే అమ్మ అప్పుడే బరుగుడ్లు తోలుకొని అయితే వచ్చిందని. అంటే ఇంటి దగ్గర లేక అమ్మ ఇంటి దగ్గర లేకపోతే మాత్రం అక్కడికైతే పంపించము, ఎందుకంటే అమ్మ ఎక్కువగా బాబుని అయితే చూసుకునేది, అమ్మమ్మ అయితే వాడితో పరిగెత్తలేదు. ఇక అందుకని చెప్పేసి అమ్మ ఉన్నప్పుడే అక్కడికి పంపిస్తాము. కొంతసేపు అయితే అట్లా మేడ మీద అయితే కూర్చొని ఇక ఇంటికైతే ఇంటి కిందకైతే వచ్చేసాము. అంటే సన్సెట్ టైంలో వెదర్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ అయితే అక్కడ మళ్ళీ చెట్టు దగ్గర ఉన్న మొన్న అయితే చూసాం కదండి, మొత్తము కలుపు మొక్కలతో నిండిపోయింది. ఇక ఏమైనా పాము కానీ పాములు కానీ ఏమైనా వస్తాయి అని చెప్పేసి మొత్తం తీసేసి క్లీన్ చేస్తుంది. ఇక అమ్మమ్మని అయితే పిలిచి కొంతసేపు ఆట పట్టించాడు. అంటే హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు అని చెప్పి అంటున్నాడు. కానీ అమ్మమ్మకి అయితే సరిగా వినపడక ఏంది ఏంది అని చెప్పి అరుస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను నార్మల్ వాయిస్ అయితే ఇస్తున్నాను, ఎందుకంటే అక్కడైతే ఇంటి పక్కన వాళ్ళు కొంచెం టీవీ సౌండ్ అయితే ఎక్కువ పెట్టారు, అంటే సాంగ్స్ అయితే వస్తున్నాయి, అందుకని చెప్పేసి కాపీరైట్ పడుతుందని నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. నేను వీడియో ఎడిట్ చేసేటప్పుడు నార్మల్గా వాయిస్ ఓవర్ ఇవ్వకూడదు అని అనుకున్నాను, కానీ తర్వాత ఎడిట్ చేసేటప్పుడు నాకు ఆ సాంగ్స్ అయితే వినిపించినాయి. అప్పటికప్పుడు అయితే సౌండ్ అయితే తీసేసాను వీడియోలోది. చూసారు కదండి, వెదర్ అయితే చాలా బాగుంది. పైన మబ్బులు కలర్స్ కలర్స్గా ఉన్నాయి. ఇక చిన్న వీడియో క్లిప్ అయితే తీయాలనిపించింది. ఇక కిందకి దిగే ముందు అయితే చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. మా హస్బెండ్ అయితే వీడియో తీయమంటే ఫోన్ మొత్తం షేక్ చేశాడు. అసలు నాకు వేరే వాళ్ళు వీడియో తీసేటప్పుడు అసలు నచ్చదు, ఎందుకంటే నేనైతే జాగ్రత్తగా షేక్ చేయకుండా అయితే చిన్నగా తీస్తాను. కానీ తను తీసేటప్పుడు కానీ వేరే వాళ్ళు తీసేటప్పుడు కానీ షేక్ చేస్తాడు, అంటే అలవాటు లేని వాళ్ళు. ఆ టైంలో కాకుండా అంటే ఆ టైంలో మనం వీడియో తీ చూడం కదా, ఇక వీడియో ఎడిట్ చేసేటప్పుడు మనం వీడియో అయితే చూస్తాం కదా, ఆ టైంలో భలే కోపం వస్తుంది. ఇక వీడియో అయితే ఇది. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.